అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది. యాకోబు మూడు పదిహేడు. ఎక్కడి జ్ఞానము? ఎవరికి ఎంత జ్ఞానముందో వారి ప్రవర్తనే పెద్ద నిదర్శనమని యాకోబు హెచ్చరిస్తున్నాడు. దేవుని నుండి వచ్చే జ్ఞానమునకు భూలోక సంబంధమైన జ్ఞానమునకు చాలా తేడా ఉంటుంది. క్లిష్ట పరిస్థితుల్లో మన ప్రవర్తన బయటపడుతుంది. క్రియల ద్వారా అది రుజువుపరచబడుతుంది. ఈర్ష్య, కక్ష, ద్వేషము, మనస్పర్ధలు వచ్చినప్పుడు ఏ జ్ఞానం మనలను నియంత్రిస్తుంది? పైనుండి వచ్చే జ్ఞానము మనిషిని నియంత్రిస్తుంది. భూలోక జ్ఞానము వాటిని హృదయములలో పెంచి పోషిస్తుంది. పైనుండి వచ్చే పవిత్రమైన జ్ఞానము హృదయాలను పరిశుద్ధపరుస్తుంది, ఇతరులతో సమాధానపడేలా చేస్తుంది. ప్రార్థన. దేవా, మా జ్ఞానము చేత నియంత్రించబడకుండా పవిత్రమైన మీ జ్ఞానము చేత నియంత్రించబడటానికి సహాయం చేయండి. ఆమేన్. నేటి సూక్తి: పైనుండి వచ్చిన జ్ఞానము మన ప్రవర్తనను పవిత్రపరుస్తుంది.